హాయ్ ఫ్రెండ్స్, నేను yasaswi sai. శ్రీమద్భగవద్గీత అధ ప్రథమోధ్యాయః అర్జున విషాద యోగః 25వ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. భీష్మద్రోణ ప్రముఖతః భీష్మద్రోణాదుల సమక్షమున, చ మరియు, సర్వేషాం సమస్త, మహీక్షితాం రాజుల ఎదుట, ఇతి ఉవాచ ఈ విధముగా పలికెను, పార్థ ఓ అర్జున, సమవేతాన్ యుద్ధమునకై చేరియున్న, ఏతాన్ ఈ, కురూన్ కౌరవులను, పశ్య చూడుము. భావము: సంజయుడు పలికెను, ఓ ధృతరాష్ట్ర, రథమును ఉభయసేనల మధ్య నిలిపిన పిదప శ్రీకృష్ణుడు అర్జునునితో, పార్థ, ఇక్కడ సమావేశమైన కౌరవ వీరులందరినీ పరికింపుము అని నుడివెను. Please like, share and subscribe.